రాజకీయాలకు అతీతంగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరముందని ముఖ్యమంత్రి చంద్రబాబు పిలుపునిచ్చారు. విభజన వల్ల వచ్చిన సమస్యల పరిష్కారానికి నిరంతరం కృషి చేస్తున్నానన్న ఆయన సంక్షేమం విషయంలో ఎక్కడా రాజీ పడటం లేదని గుర్తు చేశారు. ప్రతి ఒక్కరూ కష్టపడి పనిచేస్తేనే అభివృద్ధి సాధ్యమన్నారు. సమస్యలను ఒక్కొక్కటిగా అధిగమిస్తున్నామన్న బాబు కేంద్రం కూడా చేతనైనంత సాయం అందించాలని విజ్ఞప్తి చేశారు. లోటు ఉన్న రైతులు, మహిళలకు రుణాలు మాఫీ చేసి అండగా ఉన్నామన్నారు. పేదరికం లేని రాష్ట్రాన్ని చూడడమే తమ అభిమతమని వ్యాఖ్యానించారు.
మీద నమ్మకంతో, తెలుగుదేశం పార్టీ పైన నమ్మకంతో ప్రజలు ఓట్లేశారు. అందుకే నేను కూడా ఒక బాధ్యతతో ప్రయత్నం చేస్తూనే వచ్చాను. కేంద్రం పైన ఎప్పటికప్పుడు ఒత్తిడి పెంచుతున్నాం. ఇంకొక పక్క బైఫర్కేషన్ వల్ల వచ్చిన సమస్యల్ని పరిష్కారం చేసుకోవడానికి ఎప్పటికప్పుడు ప్రయత్నం చేస్తున్నాం. రాష్ట్రంలో ఉండే అన్ని రాజకీయ పార్టీలకి, నాయకులకి ఎప్పటికప్పుడు పిలిపిస్తూనే వచ్చాను. ఈరోజు మనకు కావాల్సింది రాజకీయాలు కాదు, జాతి ప్రయోజనాలు ముఖ్యం, రాష్ట్ర ప్రయోజనాలు ముఖ్యం. కలిసి రమ్మని అనేక సార్లు పిలిపించాను. ప్రజలు ఆనందంగా ఉండాలి, వాళ్ళ కష్టాలు తీరాలి. అందుకే మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సింది, మనం చేయవలసిన పనులు చాలా ఉన్నాయి. ఈరోజు కేంద్ర ప్రభుత్వం కూడా బైఫర్కేషన్ యాక్ట్లో ఇంకా చాలా చేయాలి. ఏ కొద్దిగానో చేశారు. నేను ఒక మాట చెప్పాను, కేంద్రంలో పదే పదే ఇప్పటికి ఒక 15 సార్లు వెళ్ళాను, ప్రధానమంత్రి గారిని కలిశాను, మంత్రులను కలిశాను, అందరినీ కలిసి నేను కోరింది ఒకటే కోరాను. మేము కోరుకున్న విభజన కాదు ఇది, మాకు న్యాయం జరగలేదు, కానీ మీరు వచ్చారు. మేము కోరేది విభజన చట్టంలో ఏవైతే ఉన్నాయో అవన్నీ మీరు చేయాలి. నైబరింగ్ 5 స్టేట్స్ ఉన్నాయి, అందరితో సమానంగా పైకొచ్చే వరకు మాకు చేయూతనివ్వండి. తర్వాత ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి అభివృద్ధి చేసే కార్యక్రమంలో మేము కూడా ముందుంటామని చెప్పి చాలాసార్లు చెప్పాను. దాంట్లో రాజీ ఉండదు, గట్టిగానే ఉంటాను. ఎట్టి పరిస్థితుల్లో కేంద్రానికి కూడా బాధ్యత ఉంది, మనల్ని ఆదుకోవాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం పైన ఉందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. ఈరోజు నా పుట్టినరోజు, ఈ రోజు నేను పిలిపించేది అందరం సమిష్టిగా కష్టపడదాం, సమైక్యంగా పోరాడదాం, ప్రజా సమస్యల పైన రాజీ లేని పనిచేద్దాం.